Hello viewers, welcome to Politikos. ఈరోజు మనం ధర్నా చౌక్ వద్ద ఉన్నాం. సో ఏదైతే సిపిఐ సిపిఎంఎల్ పార్టీలు రెండు కలిసి కూడా ఈరోజు ఏదైతే ఆపరేషన్ కగార్ని నిలిపేయాలంటూ, శాంతి చర్చలకు రావాలంటూ, ఆ కాల్పులు విరమణ చేయాలంటూ కూడా ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులతో మాట్లాడి తెలుసుకుందాం, అసలు వారు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. చెప్పండి అన్న.
వాస్తవంగా ఆపరేషన్ కగార్ పేరిట మావోయిస్టులను, ఆదివాసులను, గిరిజనులను ఈ దేశం నుంచి పూర్తిగా హననం అనే పేరుతోని ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతోని కేంద్ర ప్రభుత్వము నరమేధాన్ని సృష్టిస్తుంది. దీన్ని భారత కమ్యూనిస్టు పార్టీగా, అదేవిధంగా అఖిల భారత యువజన సమాఖ్యగా, ఉభయ కమ్యూనిస్టు పార్టీలుగా ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. వాస్తవానికి ఆపరేషన్ కగార్ అనేది ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులను, ఖనిజ నిక్షేపాలను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయాలనేదే ప్రధానమైనటువంటి డిమాండే ఈ భాజపా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న విధానాలు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ప్రధానంగా ఎక్కడైతే అడవులు ఎక్కువ పూర్తిగా ఉన్నాయో ఆ అటవీ నిక్షేపాలు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఖనిజ నిక్షేపాలు వేల కొద్ది హెక్టార్ల కొద్ది ఉన్నటువంటి అడవుల ప్రాంతాల్లో ఈరోజు అనేక నిక్షేపాలు ఉన్నాయి. దాదాపు ఇవన్నీ కూడా సుమారు 5 లక్షల నుంచి 10 లక్షల కోట్ల విలువ చేసేటటువంటి ఈ వనరుల్ని దోచిపెట్టే క్రమంలో భాగంగానే ఈరోజు మావోయిస్టుల హననం అని చెప్పి, అదే గిరిజన హననం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఈరోజు చూస్తే ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా నిర్లక్ష్యంగా ఒక తేదీని ప్రకటించి, అంటే మార్చి 26వ తారీఖున ఒక డెడ్ లైన్ పెట్టడం అంటే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల్ని, ప్రజాస్వామ్య వ్యవస్థని పూర్తిగా మారుస్తాం, లేకపోతే దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం అనేటువంటి నినాదం ప్రకటించడం. ఆ రోజు చూస్తే అంటే మార్చి 26వ తారీఖు చూస్తే శ్రీరామనవమి. మీరు నిజంగా ఈ ఆపరేషన్ హననం అంటే ఆపరేషన్ కగార్ 26వ తారీఖు ముగుస్తుంది అని ప్రకటించడం అంటే మీరు ఈ దేశంలో కులాలు, మతాల మధ్య విభజన రాజకీయాలు చేయడానికే మీరు ఎక్కువ క్రియాశీలకంగా చేస్తారనేది మేము సిపిఐ ఏవేవిగా ఖండిస్తూ ఉన్నాము. మీరు తక్షణమే ఆపరేషన్ కగార్ని పూర్తిగా ఆపాలని చెప్పి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలనేది ఈ ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే దేశంలోని సహజ వనరులని ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు అందజేయాల్సినటువంటి బాధ్యతని మీరు పూర్తిగా ప్రజాస్వామ్యం మీద, కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉన్నటువంటి మీరు ఈరోజు పూర్తిగా ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ఈ దేశం మీద రుద్దడానికి మీరు ఈరోజు యువతలో ఒక పెడు మార్గాన్ని అన్వేషించడానికి మీరు కృషి చేస్తున్న విధానాల్ని మేము ఖచ్చితంగా సంఘటితపరుస్తాం, ఖచ్చితంగా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం. ఇది కేవలం ఈరోజు ఈ ఇందిరా పార్క్ వరకే ఆగదు. ఖచ్చితంగా ప్రజల్లో దీన్ని యొక్క వైఖరిని తీసుకువెళ్ళి ఈ ప్రజల్లో ఒక చైతన్యం చేసేటువంటి విధానాల్ని సిపిఐ పార్టీగా అవలంబిస్తుంది. అందుకు అనుగుణంగానే ఇక్కడ కలిసి వచ్చేటువంటి అనేక దాదాపు 17 వామపక్ష పార్టీలు కూడా ఈ ఆపరేషన్ కగార్ని ఆపాలని చెప్పి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి, సహజ వనరులను అన్యాక్రాంతం కాకుండా బడా కార్పొరేట్ శక్తులు అంటే ఆదాని, అంబానీలకు వెళ్లకుండా చేసేటటువంటి విధానాల్లో ప్రజలను కూడా చైతన్యవంతులు చేస్తాం. వారి ఉద్యమాల వైపు మేము పూర్తిగా మళ్ళిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
దేశంలో ఒక అలజడి సృష్టించే విధంగా ఆపరేషన్ కగర్ పేరుతోని ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది, ఏదైతే విచ్చలవిడిగా భారత పౌరులపైనే ఇవాళ భారత సైనికుల్ని ప్రయోగించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇలా ఆపరేషన్ కగార్ అంటే ఇది ఒక మావోయిస్ట్ పార్టీల అంతం కాదు. ఈ దేశంలో ఉన్న మూలవాసులైన ఆదివాసులు, గిరిజనులపై దాడులు చేసి వాళ్ళ అనేక వేలాది లక్షలాది ఎకరాలు వాళ్ళ ఆధీనంలో ఉన్న భూమిని కాజేసే ప్రయత్నమే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇలా మీకు దేశ ప్రభుత్వం మీద లేకుంటే భారత రాజ్యాంగం మీద ఏ మటుకు అది ఉన్నా కూడా ఆ భారత రాజ్యాంగాన్ని మీద ప్రమాణం చేసి మీరు ఈరోజు గద్దెనెక్కారు. ఆ భారత రాజ్యాంగంలోనే ఒక భారత పౌరులపై ఇవాళ భారత సైన్యాన్ని ఉపయోగించకూడదు అనేది ఉన్నది. దాన్ని అన్నింటినీ విభేదించి ఇవాళ మీరు కేవలం మావోయిస్టుల అంతమే అనే ఒక మార్చి 26 అనే ఏదైతే చెప్తున్నారో మీరు ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారో అనేది మేము ఇవాళ యువ కమ్యూనిస్టులుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ ఈ దేశంలో మతాలకు కులాలకు అతీతంగా ఉండాలనేది భారత రాజ్యాంగంలో ఉన్నది. ఇవాళ మార్చి 26 అనేది శ్రీరామనవమి, ఆ రోజుకి మావోయిస్టుల అంతం అనేది మీరు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఏం తేవాలనుకుంటున్నారు, మీ ఆశయం ఏందనేది కూడా ఇప్పటికైనా సూటిగా మీరు చెప్పాలి. లేకుంటే ఏదో ఈ దేశంలో మత కల్లాలు సృష్టించి మేము ఒక్కరమే హిందూ ప్రేమికులం లేకుంటే హిందూ రక్షకులం అని మీరు చేస్తూ ఉన్నారు. హిందూ మతం పేరు అడ్డం పెట్టుకొని ఆదాని అంబానీలకు ఈ దేశంలో ఉన్న భూమిని కట్టజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓ పక్కన దేశభక్తి పేరుతోని, ఓ పక్కన మతం పేరుతోని ఈ రాజకీయాలు ఇక చెల్లో. మోడీ గారు, మీకు అంతము అనేది ఒక డేట్గానే అది కూడా ఫిక్స్ అవుతుంది. ఇవాళ మీరు మావోయిస్టు అంతం చేయడం, కమ్యూనిస్ట్ పార్టీని అంతం చేయడం ఇవాళ మీ తరం కాదు. దశాబ్దాలకు పైగా అనేక పార్టీలు, అనేక ప్రభుత్వాలు కూడా ప్రయత్నాలు చేశాయి, అన్నీ కూడా విచ్ఛిన్నం జరిగాయి. ఇప్పటికైనా మీరు చేసుకున్న నిర్ణయాన్ని, మీరు ఆపరేషన్ కగర్ని వెంటనే నిలిపివేయకపోతే ఈ నెల 23న ఏఐవైఎఫ్ అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో ఈ దేశంలో ఉన్న అన్ని రాజభవన్లను కూడా ముట్టడించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఇప్పటికైనా మావోయిస్ట్ పార్టీతోని లేకుంటే ఆదివాసులతోని శాంతి చర్చలు జరిపి ఈ కాల్పుల విరమణను పాటించాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే దానికి తగ్గట్టుగానే ఈ దేశంలో తిరుగుబాటు కూడా వస్తుంది, మీ ప్రభుత్వం కూలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు ఇందిరా పార్కు ధర్నా చౌక్లో కమ్యూనిస్ట్ పార్టీలు, ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా మహాధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనేటువంటి చూస్తూ ఉన్నాడు. అడవిలో ఉన్నటువంటి సంపదను, ఖనిజ సంపద మొత్తాన్ని కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడానికి ఆపరేషన్ కగారు పేరుతోటి అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలను, అడవిని మొత్తం ధ్వంసం చేస్తూ వాళ్లకు సపోర్ట్గా ఉన్నటువంటి మావోయిస్టులని అంతం చేయాలనేటువంటిది తను కంకణం కట్టుకున్నాడు. అంతేకాదు, ఈ దేశంలో కార్పొరేట్ వ్యవస్థకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వామపక్ష పార్టీలు ఉన్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, ఎంఎల్ పార్టీలు ఉన్నాయి, నక్సలైట్ పార్టీలు ఉన్నాయి. కనుక ఇలా మోడీకి ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు అడ్డంకిగా ఉన్నాయి, కార్పొరేట్ వ్యవస్థకు వ్యతిరేకంగా వీళ్ళు పోరాడుతున్నారు కనుక ఇక్కడ ఉండరాదనేటువంటిది వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో మనుస్మృతి, మనుధర్మ చట్టాన్ని తీసుకురావాలనేటువంటి ప్రయత్నం తీవ్రంగా చేస్తూ ఉన్నారు. ఎప్పుడో 1000 ఏళ్ల క్రితం ఉన్నటువంటి ఒక మనుస్మృతి, మను చట్టం ఇవాళ రాజ్యాంగం రూపంలో పెట్టడానికి రాజ్యాంగాన్ని ధ్వంసం చేసినటువంటి ఒక పరిస్థితి కూడా ఉన్నది. కనుక నరేంద్ర మోడీకి మేము ప్రజాపంథా పార్టీగా మేము సవాల్ చేస్తూ ఉన్నాం. బిడ్డ, నువ్వు ఈ రకంగా ఆదివాసులని, ప్రజల్ని, కమ్యూనిస్టుల్ని ఊచకోత కూస్తామంటే సహించడానికి సిద్ధంగా లేరు. ఇలా కార్మిక వర్గం, కష్టజీవులందరూ కూడా ఇలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కార్మికులకు కనీస హక్కులు లేవు. కార్మిక చట్టాలు అరేంజ్ చేస్తూ ఉన్నారు. రైతు చట్టాలని, నల్ల చట్టాలను తీసుకొచ్చేసి ప్రజానీకం మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆపరేషన్ కగార్ని వెంటనే ఆపాలి. అలాగే మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది సిపిఐ సిపిఎంఎల్ నాయకులు చెప్తున్నటువంటి మాట. ఏదైతే ఆపరేషన్ కగార్ని స్టార్ట్ చేసి ప్రభుత్వం మార్చ్ 26 ఏదైతే 2026 వరకు వీరందరినీ కూడా హతం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో దీనిపై కూడా మావోయిస్ట్ పార్టీలు స్పందిస్తూ వారిని చంపొద్దు, వారిని మరణకాండ గురి చేయవద్దు, ఏదైతే మావోయిస్ట్ పార్టీలు అన్ని కలిసి కూడా ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. సో దానిపైన వారందరూ మాట్లాడుతూ కూడా శాంతి చర్చలకు దిగి రావాలి కేంద్ర ప్రభుత్వం, మావోయిస్ట్ పార్టీలు అందరితో కలిసి, నక్సలైట్లతో కలిసి చర్చలకు దిగి రావాలి, చర్చలు జరపాలి, మావోయిస్ట్ పార్టీలను, మావోయిస్ట్ నాయకులను హతం చేయకూడదని కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This Srikanth with video journalist Venkatesh Goud from Dharna Chowk.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.